Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నువ్వుల లడ్డు చేశానండి. సో ఎలా చేశాను అనేటటువంటిది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇది ఒక యూట్యూబ్లో నేను ఒకరు చేస్తే చూసినటువంటిది చేశాను. అంటే నేను జనరల్గా చేసే ప్రాసెస్కి దీనికి చిన్న డిఫరెన్స్ ఉంది. అది ఏంటి, ఎలా చేశాను అనేటటువంటిది ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. దానికోసం అనేసి బాండీ పెట్టేసి ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. ఇవి డీప్లో పెట్టాను అనమాట. బయట ఉంచితే నాకు పురుగులు పడతాయని చెప్పేసి నేను డీప్లో ఉంచుతాను నువ్వుల్ని. ఆల్రెడీ చాలా చల్లగా ఉన్నాయి. మూకుడు మాత్రం సిమ్లోనే పెట్టి వేయించాను కనుక నాకు ఇంకా వేడి అనేది తగలట్లేదు. లేదంటే మామూలుగా నువ్వులైతే మాత్రం కొంచెం ఒక 2 to 3 5 drops వరకు కొంచెం తడి చేయండి. సో that నువ్వులు అనేవి లోపల వరకు వేగుతాయి. అలా వేగితేనే మనకి పచ్చిదనం అనేది ఉండదనమాట. లేకపోతే నాగుల చవితికి పచ్చి చీమలు తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. డిఫరెన్స్ ఏమి ఉండదు. లేదంటే కొంచెం జారు కూడా అవుతుంటుంది. వేయించిన తర్వాత మనకు కొంచెం లడ్డు అనేది కూడా కొంచెం గట్టి పడుతుంది. ఈ నువ్వులు వేగడానికి 6 to 7 minutes పడతాయి. నాకైతే డీప్లో ఉండడం వల్ల ఇంకొక 2 మినిట్స్ ఎక్స్ట్రానే పట్టింది. దాని తర్వాత ఇక్కడ పల్లీలు వేసానండి. జనరల్గా నేను పల్లీలు వేయను ఎప్పుడు నువ్వుల లడ్డుకి. నేను చెప్పాను కదా వేరే వాళ్ళ వీడియో చూశాను అని చెప్పేసి, దాంట్లో వాళ్ళు పల్లీలు వేశారు. అందుకని నేను కూడా పల్లీలు కొంచెం ఒక మనం కప్పు తీసుకున్న దానికి ఒక గుప్పెడేస్తే సరిపోతుంది, ఎక్కువ వేసుకోకర్లేదు. నాకు పల్లీలు పడవు అన్నమాట. జనరల్గా నాకు కొంచెం స్కిన్ ఎలర్జీ లాంటిది ఉంది, పల్లీలు పడవు. సరే ఇలా కూడా ట్రై చేసి చూద్దామని చెప్పేసి పల్లీలు కూడా వేసాను, ఒక గుప్పెడు పల్లీలు. అవి ఇవి కలిపి మిక్సీ పట్టాను. దానికంటే ముందు నువ్వులు వేయించినటువంటివి ఒక 2 స్పూన్లు పక్కన ఉంచుకున్నాను. అలాగే మిగిలిన నువ్వులు పల్లీలు పొట్టు కొంచెం తీసినా పర్వాలేదు, తీయకపోయినా పర్వాలేదు. సో అవి 2. అలాగే బెల్లం నేను కొల్హాపూరి బెల్లం వాడతానండి. నాకు అది ఎందుకో కొంచెం మన చాక్లెటీ నేచర్గా ఉంటుంది. ఉత్తి బెల్లం తిన్నా సరే కొంచెం జిగురుగా ఉంటుంది, బాగుంటుంది కూడా, ఉప్పుగా ఉండదు, తీయగా ఉంటుంది. సో అందుకని కొల్హాపూరిదే తెస్తాను. నాకు ఇది జనరల్గా రత్నదీప్లోనే దొరుకుతుంది. సో అక్కడ తీసుకుంటాను. ముందు నువ్వులు పల్లీలు మిక్సీ పట్టేసుకున్నాక అప్పుడు బెల్లం అనేది వేసుకొని మిక్సీ పెట్టాను. మిక్సీ పట్టిన తర్వాత నాకు వచ్చిన మిశ్రమం ఇలా వచ్చింది. దీన్ని ఉండ చేస్తే ఎంత ఫాస్ట్గా ఉండ అయిపోయిందో మీరు చూస్తున్నారు కదా. సో నాకు మొత్తం కలిపి 15 ఉండలు వచ్చాయి. ఇది మనం పీరియడ్స్లో వచ్చే నడుము నొప్పికి, లేకపోతే రోజు ఒకటి తింటే మంచి కాల్షియము అని చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బెల్లంలో ఐరన్ ఉంటుంది, నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, సో పల్లీల్లో గుడ్ ఫ్యాట్ ఉంటుంది. సో ఈ మూడు తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇదండి ఒక చిన్న వీడియో, మరి నేను చేసినటువంటి కొత్త ప్రయత్నం. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా విలువైనది. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్లో ముందుకెళ్తుందండి. మరి లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.